హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడు వారాహి నవరాత్రులు మొదలయ్యాయి కదండి. వారాహి నవరాత్రులు అయితే నేను జరుపుకుంటానండి ఎవ్రీ ఇయర్. ఇప్పటికీ త్రీ ఇయర్స్ అవుతుంది. నాకు చాలా మంచి అనిపిస్తుంది. మీరు కూడా జరుపుకుంటారని నేను షేర్ చేస్తున్నాను. వారాహి అమ్మ చాలా పవర్ఫుల్ అండి. మీరు నమ్ముకుంటే ఫలితాన్ని ఇస్తుంది. ఎంత చిన్నగా అయినా చేసేసుకోవచ్చు పూజ. ఈ పూజ కోసం నేను కొంచెం సామాగ్రి తీసుకున్నాను. అదేంటో ఈ వీడియోలో చూద్దాము. అమ్మవారు వారాహి అమ్మగారిని చిత్రపటాన్ని తీసుకోండి. అది రెడ్ కలర్ అయినా తీసుకోండి, గ్రీన్ కలర్ అయినా తీసుకోండి, లేకపోతే పసుపు కొం పసుపు ఉంటుంది కదా, దాంతో చిన్నగా గౌరమ్మలాగా చేసేసుకొని ఫస్ట్ వినాయకుడు పూజ చేసుకొని తర్వాత వారాహి అమ్మకు పూజ చేసేసుకోండి. నేనైతే బ్రహ్మ ముహూర్తంలోనే చేసుకుంటానండి పూజ ఈ నవరాత్రులు. ఇలా అమ్మవారికి గాజుల మాల వేస్తే చాలా ఇష్టం అండి. అమ్మవారికి నేను ఇక్కడ తామర పూల గింజల మాల వేసాను, అది కూడా చాలా ఇష్టం అండి అమ్మవారికి. ఇక్కడ చిన్నగా నేను వెండి విగ్రహం ఉంది, నేను ఇంకా విగ్రహానికే పూజ చేశానండి. ఇంకా పసుపు గౌరమ్మ చేసుకోండి మీకు చిన్న విగ్రహాలు లేకపోతే. ఇది నా సేవింగ్స్తో నేను తీసుకున్నానండి. ప్రతి శ్రావణ శ్రావణ మాసంలో ఏదో ఒక పూజ ఐటెం తీసుకుంటాను, నాకు అది అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఆషాఢ మాసంలో వస్తాయండి గుప్త నవరాత్రులు. ఇది నైన్ డేస్ ఉంటాయి వారాహి నవరాత్రులు. మీరు జరుపుకోవాలంటే ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో అయినా చేసుకోవచ్చు, లేదా ఈవినింగ్ సిక్స్ నుంచి ట్వెల్వ్ లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చండి. ఇవి జూన్ ట్వంటీ సిక్స్ నుంచి జూలై ఫోర్ వరకు ఉన్నాయండి నవరాత్రులు. మీకు ఎప్పుడైనా చేసుకోండి. ఇంకా ఆడవాళ్ళ కొన్ని సమస్యలు ఉంటే చేసుకోలేము అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఒకరోజు చేసుకున్నా సరిపోతుందండి. అమ్మవారికి బెల్లం పానకం అంటే చాలా ఇష్టం. బెల్లంతో చేసినవి ఏవైనా ప్రీతికరం అండి అమ్మవారికి. రెడ్ కలర్ ఫ్లవర్స్ అయినా, రెడ్ కలర్ గాజులైనా, రెడ్ కలర్ చీర అయినా అమ్మవారికి ఇష్టము. మీరు పూజ చేసేటప్పుడు ఉంటే అలాంటివి ధరించి వేయ చేసుకోండి పూజ, ఇంకా చాలా మంచిది. అమ్మవారికి దీప ధూప నైవేద్యాలు కూడా చాలా ఇష్టం అండి. సుగంధ ద్రవ్యాలు కూడా ఇష్టము. వాటితో మీరు పొగ వేసుకోండి. కలశంలో కొంచెం పచ్చకర్పూరము నేను వేసాను. పచ్చకర్పూరము, లవంగ, యాలకు అలా వేసేసాను. వాటర్ వేసేసి ఫ్లవర్స్ వేసేసాను. జవ్వాదు పౌడర్ కూడా కొంచెం వేసానండి. పచ్చకర్పూరం కూడా కొంచెం స్మాష్ చేసి వేసాను. చాలా ఇష్టం అండి అమ్మవారికి. అందులో లక్ష్మీ గవ్వలు, ఇంకా గోమతి చక్రాలు ఉంటే కూడా వేయవచ్చు. డైలీ చేంజ్ చేయాలండి. ఇది బెల్లం పానకము. అమ్మవారికి బెల్లం పానకం ఇష్టము. ఈ పానకాన్ని నేను ఎలా రెడీ చేసుకున్నానంటే, ఒక బెల్లం ముక్క తీసుకొని దానిలో కొద్దిగా యాలకుల పొడి, ఇంకొంచెం మన లవంగ, మిరియాలు అవి వేసేసాను. ఇంకా చాలా బాగుంటుందండి ఈ పానకం అంటే అమ్మవారికి చాలా ఇష్టము. ఖచ్చితంగా మీ పూజలో ఈ పానకాన్ని రెడీ చేసి పెట్టండి. ఇంకా ప్రసాదం పెట్టలేకపోతే ఒక పండైనా పెట్టేసేయండి. ఇవి సుగంధ ద్రవ్యాలండి. నేను ఇంట్లో వాడను, అమ్మవారి కోసం ప్రత్యేకించి తీసుకుంటాను. ఎప్పుడు ఇలా గాజు సీసాలో పెడతాను, స్టోర్ చేస్తాను. ఇప్పుడే కాకుండా లక్ష్మీ అమ్మవారికి కూడా చేస్తూ ఉంటానండి పూజలు. అప్పుడు కూడా యూజ్ చేస్తుంటాను ఈ పచ్చకర్పూరాన్ని. ఇందులో ప్రసాదంలో కూడా ఇలా స్మాష్ చేసి వేస్తే చాలా బాగుంటుందండి పచ్చకర్పూరం స్మెల్. ఇంట్లో కూడా మనము కలశం పెట్టుకుంటాం కదా, ఆ కలశంలో వేసుకున్నా బాగుంటుంది వాటరు. వాటర్లో పచ్చకర్పూరము నై నైవేద్యాలలో వేయొచ్చు, డైరెక్ట్ హారతిలో కూడా ఇవ్వచ్చండి. అమ్మవారికి చాలా ఇష్టము. అలాగే నువ్వుల నూనె యూజ్ చేయండి పూజకి. అలాగే మీకు వీలైతే ఆవు నెయ్యి కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఆవు నెయ్యితో వెలిగిస్తే ఇంకా మంచిది. ఇక్కడ బ్లౌజ్ పీసులు తీసుకున్నాను, ఇవి వాయినాలు ఇవ్వడానికి లేదా అమ్మవారికి పెట్టుకోవచ్చండి. ఎవరైనా ముత్తైదులు వచ్చినప్పుడు ఇచ్చేయచ్చు. ఇంకా అమ్మవారి పూజలో పెట్టేస్తాను నేను వీటిని. ఈ క్లాత్ రెడ్ కలర్ది తీసుకున్నాను. ఏదైనా పీట పైన పరిచి ఇంకా కలశం పెట్టేసి చేసుకోవచ్చండి అలా. ఇంకా నేను కలశం అయితే వాటర్లోనే వాటరే పెడుతున్నానండి, కలశం కొబ్బరికాయతో పెట్టట్లేదు. స్టార్టింగ్లో చేశానండి అలా. ఇంకా మా పూజ రూము చాలా చిన్నగా ఉంది, వీలవ్వట్లేదు నాకు అలా చేయనీకి. ఎలా చేసినా అమ్మ అనుగ్రహం అనేది ఇస్తుందండి, ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ ఏకహారతితోనే వెలిగించండి దీపాలు, అగ్గి అగ్గిపుల్లతో వెలిగించకూడదండి. అలాగే అగరబత్తులతో అయినా వెలిగించవచ్చు. ఇది ఇవి రెండు నేను కాశీలో తీసుకున్నానండి. అదేమో పంచామృతం వేయడానికి తీసుకున్నాను అగరబత్తులు అండి. ఇంతకుముందుది యజ్ఞోపవేతం అండి. కాటన్తో మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు, అది బయట తీసుకోకుండా. ఇదైతే నేను మీషోలో తీసుకున్నాను. గంధం చెక్క అండి. గంధం చెక్క అది సానా సానా పెట్టడం అంటారు. ఇలా కొంచెం వాటర్ వేసి రుద్దితే గంధం వస్తుందండి. దాంతోనే అమ్మవారికి అలంకరణ చేస్తాను నేను. ఇక్కడ జవ్వాదు పౌడర్ అండి. ఇది చాలా స్మెల్ వస్తుంటుంది, అమ్మవారికి చాలా ఇష్టం అండి జవ్వాదు. చిన్న గాజులు అండి ఇవి, చిట్టి గాజులు. ఇలా మాల కట్టేస్తాను నేను. గ్రీన్ కలర్లో ఎల్లో కలర్లో కట్టానండి. అప్పుడు ఎల్లో రెడ్ దొరకలేదు. ఇంకా నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు రెడ్ తీసుకొచ్చాను. అవి చిన్న విగ్రహానికి వేశాను. రెడ్ కలర్తో కూడా మాల కట్టి మీకు వీడియో షేర్ చేస్తానండి. మీకు పాసిబుల్ అయితే కట్టుకోండి, లేకపోతే అలాగైనా పెట్టేయచ్చు అమ్మవారి దగ్గర. ఇది గంధం చందనం అండి. ఇంకా చందనం అభిషేకం కోసం. ఇదేమో చామరము, కాశీలోనే తీసుకున్నాను. ఇది కూడా చాలా నచ్చిందండి నాకు. ఈ కాశీ కాశీలో ఇది తీసు తీసేసుకున్నాను పూజ సామాను. నాకు ఎవ్రీ ఇయర్ పూజా సామాను కొనుక్కోవడం ఇష్టం అండి. కిచెన్ సామాగ్రి, పూజ సామాను, ఫొటోసు ఇలా ఇవి కొనడానికే ఎక్కువ ఇష్టపడతాను.
ఇక్కడ ఉన్నవి తామర గింజలు అండి. అమ్మవారికి తామర గింజలు అంటే చాలా ఇష్టము, తామర పుష్పాలు అంటే కూడా ఇష్టము. ఇవి శ్రీఫలాలండి. ఇవి కూడా పూజ రూమ్లో ఉంటే చాలా మంచిదండి. ఇవన్నీ కొనమని నేను చెప్పను, మీకు వీలైనంత కొనండి, స్తోమత ఉన్న వాళ్ళైతే కొనుక్కోండి. ఇంకా ఇవేమో అమ్మవారికి వాయనం ఇవ్వడానికి ఆకు వక్క పోక ఖర్జూరం, వీటితో తమలపాకులు యాడ్ చేసి ఇచ్చేస్తూ ఉంటాను నేను. ఇప్పుడు పసుపు కుంకుమ అండి, ఇది కూడా వాయనంలో పెడతాను అమ్మవారికి. ఇది నెయిల్ పాలిషు, సింధూరము, కాటుక, ఇంకా కాయిన్, మన ఇది గోరింటాకు, బొట్టి పిల్లలు, ఇవన్నీ అమ్మవారి దగ్గర పెడతానండి. ఇంకా తర్వాత మా పాపకి ఇచ్చేస్తాను ఇది వాయనము నవ నవరాత్రులు అయిపోయినాక. ఈ వత్తులు కూడా అండి, ఎరుపొత్తులు పసుపొత్తులు యూజ్ చేస్తాను. ఈ కాయిన్స్ అనేవి అమ్మవారికి చిన్న విగ్రహం పెట్టాను కదా, అక్కడ పెట్టేస్తానండి. ఇంకా మీకు ఏమేమి అవసరమో చూపించడానికి నాలుగు కాయిన్స్ చూపించాను, ఎన్ని ఉంటే అన్ని పెట్టేసేయండి. ఇవి ఎరుపొత్తులు పసుపొత్తులు అండి. ఇవి నేను అమ్మవారికి చాలా ఇష్టం ఎరుపు ఒత్తులు. ఇంకా పసుపు ఒత్తులేమో నేను వినాయకుడికి యూజ్ చేస్తాను. ఇంకా పూజ రూమ్లోంచి అన్నీ తేలేదండి, శాంపిల్ కోసం తీసుకొచ్చాను. ఇవైతే నేను డైలీ యూజ్ చేస్తుంటానండి. Thanks for watching. Video నచ్చితే.